ఒకటి బాగినండి, నాకు కుర్చీ తాత మరియు కాలాపాష అంటే సుమారు 4-5 కోట్ల మంది అభిమానులు.
చెప్పు నాకు. అయిపోయింది.
నేను తలుచుకుంటే మనిషికి ఒక్కొక్క రూపాయి ఇచ్చినా కూడా ఆ ఎదురుగా బిల్డింగ్ కడతా. కానీ నాకు డబ్బు ఆశల, ఎవరి గురించి ఎవరిని నమ్ముకోను, నా ఆత్మాభిమానాన్ని అమ్ముకోను. నా భార్య ఒక్కటే అంటది, ఎవరికి అమ్ముడు పోకు, ఎవరికి అమ్ముడు పోకు.
ఎందుకని మందుకు బానిస అయిపోయినా. ఓసి
నేను తాగుతా, నేను ఎంత తాగినా కూడా స్టడీ, నేను తల్లి శిఖదరగా తాగుతా, లేదని కాదు.
ఓసి ఏది
కానీ ఎంత తాగినా, ఒక ఫుల్ తాగినా కూడా ఇట్లా మాట్లాడతా,
రోజు ఫుల్
ఫుల్ కంటే ఎక్కువ తాగుతా, ఇట్లా మాట్లాడతా. ఇప్పుడు కూడా నేను వైన్స్ కాడికే పోతా. దయచేసి ఒక నా ఇష్టం,
తాగనన్నావు కదా బాబాయ్. సత్య వైన్స్.
నేను ఎక్కడికైనా పోతా, ఎక్కడైనా తాగుతా.
ఏది సత్య వైన్స్?
నా దగ్గర డబ్బులు లేకపోయినా వైన్స్ వాళ్ళు ఇస్తారు, బాబాయ్ డబ్బుల్లా ఒక 90 అంటే ఇచ్చేస్తారు.
మళ్ళీ తాగి తాగి లివర్ చెడిపోతాయి కదా.
ఊకునాకని ఇగో బతికినా కాడికి చాలు, 64 ఏళ్ళ వయసు.
మళ్ళీ నువ్వు లేకపోతే మేము ఎట్లా బతకాలి యూట్యూబ్ వల్ల?
ఒకటి బాగినండి బాబాయ్, దేవుడు లేడా?
చంటబ్బాయి, అందుకని చంటబ్బాయి నీ లెక్క నీ వారసుడు తయారవుతుంది.
ఒకటి బాగినండి, ఒకటి బాగినండి. దేవుడు అందరినీ కాపాడుతాడు, అందరినీ బతికిస్తాడు.
అందుకని నీ రూపంలో చంటబ్బాయిని పంపించు.
మూడు పూటలు కాకపోయినా 2 పూటలు బాగా తినచ్చు. 1000 రూపాయలు సంపాదించే కాడ 500 సంపాదించమని
ఇప్పుడు నీ ఈ కృష్ణకాంత్ పార్క్ కి వారసుడు పట్టాభిషేకం చేయి. నువ్వు లేకపోయినా, అదే నువ్వు లేకపోయినా ఈ పార్క్ కి మొత్తం
వీడికా వానితో ఏమైతుంది,
మీరున్నారయ్యా
పట్టాభిషేకం
వాడు తట్టుకోలేడు,
ఇంకెవరు నీ వారసుడు?
ఈడే.
వాడు తట్టుకోలేడు బాబాయ్.
ఇంకెవరు బాబాయ్ వారసుడు?
మళ్ళీ ఎవరు లేరు.
ఇక్కడ ఎవరైనా ఒక్క దెబ్బ తగిలిందనుకో మళ్ళీ ఇక్కడ కనపడు వాడు.
గురుగారు, మీరున్న మీరు మీకోసం ఎడుతారు గురుగారు.
అరే పోతే ఇక్కడ మంచి మంచోళ్ళని చూసిన ఒక్కొక్కరిని ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టినా వీళ్ళని అడుగు, ఉరికిచ్చి ఉరికిచ్చి.
అది కరెక్ట్.
నీతోటి కాదు, నువ్వు దెబ్బ తినవు, ఎవరిని కొట్టలేవు. ఏమంటావు బాబాయ్?
ఆడు మన్మథరాజు వచ్చిండు మళ్ళీ బిగ్ బాస్ కి పోతాను.
అహే చూడదు ఉంటా బాబాయ్.
కుర్చీ ఎన్ని మడతలు పెట్టినావు
Thank you, all the best, always. చల్లా బతకండి.
బాబాయ్?
ఇంతసేపు ఆగినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
బాబాయ్ కుర్చీ ఎన్ని మడతలు పెట్టినావు?
కుర్చీలన్నీ అయిపోయినాయి, ఇంట్లో ఒక్క కుర్చీ ఉన్నది, అది ఎప్పటికి ఇంట్లోనే ఉంటుంది.
అయ్యి ఇంకా మడత పెట్టవా?
అది
మంచాలు మడత పెట్టు.
మడత మంచం అగో చాయ్ గానికి ఇచ్చిన, ఆ చాయ్ బండి వానికి, వాడు ఇంటికి తీసుకొని పోయాడు. 6000 మంచం మడతావు నీ అటువంటి వాళ్ళు ఇచ్చిండు 6000. ఇక పోనీ తీసుకపోయినా అని గమ్మునుకున్నా.
జరిగి జరిగి మూలకు వచ్చా.
ఇప్పుడు ఇంటికి తీసుకపోయింది అడుగుతామా?
చీకటే
అడగద్దు, ధర్మం కాదు.
సర్రా నీడకు.
Bye, over.
ఓకే రైట్ ఇటారా.